రుద్రంగి మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో గురువారం మహా చండీ యాగం హోమం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన నలభై ఒక్క రోజులకి అయ్యప్ప స్వామికి అభిషేకం అలాగే మహాచండీ యాగం నిర్వహించామని అన్నారు. వేద పండితులు అయ్యప్ప స్వామికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు తెలిపారు. అలాగే యాభై మంది దంపతులు మహిళలు పెద్ద ఎత్తున మహాచండీ యాగంలో పాల్గొన్నారని అన్నారు. మహాచండీ యాగం నిర్వహించడం వల్ల ఎలాంటి దోషాలు రావని నమ్మి అయ్యప్ప స్వామికి పూజలు చేసినట్టు తెలిపారు. ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు.
ఆత్మజ సమద్భవేః పరిశంసరాసాదేవావృష్టే ప్రాణదాయ స్వాహ.
శాంతికరమణి
కాదంబరేత విఖ్యాతమదాస్యామ్యహం భవే తత్ర దుర్గమాత మహాద్రం స్వాహ.
దుర్గాదే దుర్గాదేవి దుర్గాదేవి విఖ్యాత తన్మే నామ భవిష్యతి పునశ్చాహం యదా భీమం రూపం కృత్వా హిమాచలే స్వాహా.
ఓం భక్షాస్ భక్షయిష్యామి మునీనాం త్రాణకరణాద్ రామామయ సరసోషం జం నమోర్ద స్వాహ.
భీమాదేవి విఖ్యాత తన్మే నామ భవిష్యతి యదారుణాఖ్య స్త్రీలోకే మహాబాధ కరిష్యతి స్వాహా.
ఓం తదాహం బ్రాహ్మణో పంచ.
రుద్రంగిలో నూతనంగా అయ్యప్ప ఆలయాన్ని నిర్మించి నేటికి నలభై ఒక్కటి రోజు పూర్తవుతున్న సందర్భంగా సర్వదోషాలు పోవాలని, అదేవిధంగా మహా చండీయాగం శ్రీ శ్రీ చక్రవర్తుల పురుషోత్తమ స్వామి చార్యులచే, అదేవిధంగా వేద పండితులచే మహా చండీయాగం చేయడం జరిగింది. అదేవిధంగా రాత్రి కూడా మహాపడిపూజ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం అటు అటు ఈ కార్యక్రమం మరి అంగరంగ వైభవంగా జరిగింది. మా స్వాములు భక్తులు అందరూ వచ్చి మరి యాభై మంది జంటలు ఇక్కడ కూర్చొని మహాచండీ యాగంలో పాల్గొంటారు. ఊరంతా సుభిక్షంగా ఉండాలని ఈరోజు ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. ఎల్లవేళ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ దేవాలయ కమిటీ తరఫున అందరికీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నదానం కూడా పెట్టడం జరిగింది. సాయంత్రం మహాపడి పూజ కూడా చేయబోతున్నాం. స్వామి శరణమయ్యప్ప.